రాజ్యసభలో కాంగ్రెస్కు బీఆర్ఎస్ మధ్య జరుగుతున్నటువంటి చర్చలో రభసలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు కల్పించుకోవాల్సిన పరిస్థితి పడింది.
హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీంద్రరావు. స్వాగతం, సుస్వాగతం. ఇక మనం ఒక మంచి వీడియోని తీసుకొచ్చేసాం. రాజ్యసభలో జరిగినటువంటి చర్చల్లో టీఆర్ఎస్ ఎంపీ మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని కాంగ్రెస్ వారు ఎదురుదాడి చేయడంతో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు వాస్తవాలను ప్రకటిస్తూ, వాస్తవాలను చెప్తూ ఈ తెలంగాణలో జరిగినటువంటి రుణమాఫీ గురించి, రైతులు జరిగినటువంటి లాభ నష్టాల గురించి వివరంగా చెప్పడంతో ఆ యొక్క సభలో అందరూ నివ్వెరబోయినటువంటి పరిస్థితిని వాస్తవాలు చెప్పడంతో ఎవరికి వాళ్ళు నివ్వెరబోయినటువంటి పరిస్థితిని మీ ముందు తీసుకొచ్చాం వీడియో ద్వారా. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయము, అదేవిధంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయం పైన వాదోపవాదనలు రాజ్యసభలో జరిగినటువంటి విషయాన్ని టీఆర్ఎస్ మరియు బీఆర్ఎస్గా చెప్పుకునేటువంటి పార్టీకి సంబంధించినటువంటి మధ్యన జరిగినటువంటి చర్చల్లో నిర్మలా సీతారామన్ గారు కల్పించుకోక తప్పలేదనేటువంటి విషయాల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కేంద్రంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాస్తవాలను శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు చెప్పినటువంటి విషయాలను తట్టుకోలేక, వారు జీర్ణించుకోలేక బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే, ఇగో అర్థమైపోయింది, బీఆర్ఎస్కు మద్దతు పలుకుతున్నారనేటువంటి విషయాన్ని బయట వారు పలుకుతున్నటువంటి పాటలు పలుకులు ఏదైతే ఉన్నదో వారి యొక్క పరాకాష్ఠకు నిదర్శనం అనేది కూడా బీజేపీ పార్టీ చెప్తున్నటువంటి విషయం. నిజాలు చెప్తే తట్టుకోలేనటువంటి పరిస్థితి, నిజాలు చెప్తే ప్రజల్లో తిరగలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్కు రాబోయే రోజుల్లో ఉంది, ఇప్పటి నుంచి ప్రారంభమైందని కూడా బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి విషయం వల్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వారు పార్టీలకు ఒక అంటగాకిలాగా ఒకరికొకరు సంబంధాలని చెప్పడం అనేది ప్రజలు గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని బీజేపీ వారు చెప్పగానే చెప్తున్నారు. వాస్తవంగా రాజకీయంగా రాజకీయ నాయకులు ఎన్ని మాట్లాడినా ప్రజలు గమనిస్తున్నారనేటువంటి విషయము వాస్తవాలను గ్రహించాలని రాజకీయ నాయకులకు అందరికీ కూడా ప్రజలు చెప్తున్నటువంటి అనేక ఉదాహరణలు మన యొక్క ఎన్నికల ద్వారా తెలిసిపోయిందనే విషయం కూడా తెలుస్తున్నది. తెలంగాణ రైతులకు మాట ఇచ్చి మాట తప్పినటువంటిది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మాట ఇచ్చి తప్పినటువంటిది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశంలో కూడా మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయం తేటతెల్లమైందన్న విషయం చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 2008, 2009లో కాంగ్రెస్ రుణమాఫీ చేయడానికి హామీ ఇచ్చి హామీని తుంగలో తొక్కినటువంటి విషయాన్ని కూడా నిర్మలా సీతారామన్ గారు గుర్తు చేశారు. అంతేకాదు, వాస్తవంగా తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో వారు ఇచ్చినటువంటి హామీని ఒకే దఫాగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేశారు, వారు మాట మీద నిలబడ్డారు అనేటువంటి విషయాన్ని వారికి కితాబు ఇవ్వడం జరిగింది. మాట్లాడుతూనే నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు, నేను వాస్తవాలు మీ ముందుస్తున్నా, మీ యొక్క తప్పులను నేను ఏలెత్తి చూపడం కోసం కాదనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వారు 2008, 2009లో ఏ విధంగా అయితే ఇచ్చినటువంటి హామీని రుణమాఫీని చేయలేదో, ఇచ్చినటువంటి హామీని తుంగ తొక్కినో, 2023లో కూడా 2 లక్షల రుణమాఫీ చేశామని చెప్తున్నటువంటి వారు అరకొరగా చేశారు, ఎక్కడ ఏ ప్రజలకు కూడా అందలేదనేటువంటి విషయాన్ని వారు చట్టసభలో చెప్పడం జరిగింది.
బాప్సామి,
రైతు యొక్క కష్టాలు తండ్రి కొడుకు మధ్యన జరుగుతున్నటువంటి మాటలు మీరు వినండి.
మక్కలయి శనగల పైసలు వచ్చినాయి, అందరికి ఇచ్చాక కొన్ని మిగిలితే ఇంట్లో పెట్టిన.
సరే, ఇవి ఖర్చులకైతాయి, ఆనకాలం విత్తనాలకి ఆడికిలన తెద్దాం.
కాదు సామి, ప్రతిసారి పైసలు తీసుకొస్తున్నాం, మళ్ళీ పంట పైసలు రాగానే అలా కట్టేస్తున్నాం. ఇట్లయితే మనం సంపాదించుకునేది ఎప్పుడు, మంచిగా అయ్యేది ఎప్పుడు?
మనం వ్యవసాయం చేసేది ఆస్తి సంపాదించుకునేటందుకు కాదు, మనం కడుపు నిండా తిని 10 మందికి పెట్టేటందుకు.
కానీ వేసిన ప్రతిసారి పంటకి ఏదో విధంగా నష్టం వస్తుంది.
ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, ఎంతమంది శత్రువులు వచ్చినా దేశాన్ని కాపాడినోడే జవాన్ అయితే, ఎన్నిసార్లు పంట నష్టం వచ్చినా మర్ర పంట పండించినోడే కిసాన్.
ఈ విధంగా రైతు ముందుకు పోతూ, రైతు అనేక సంవత్సరాలుగా అనేక ఏండ్లుగా తను ముసలివాడు అయ్యాక కూడా తను చేతగానటువంటి పరిస్థితిలో ఉన్న వ్యవసాయం చేస్తూనే గుప్పెడన్నం అందరికీ పంచిపెట్టేటువంటి రైతన్న యొక్క మాటలో మనం విన్నాము. కానీ రాజకీయ నాయకులకు రైతులకు ఇచ్చేటువంటి హామీలను నెరవేర్చకుండా ఇచ్చినటువంటి హామీలను తుంగలు దొక్కుతూ మోసం చేస్తూ తప్పుడు ప్రచారాలు చేసి రైతులను మోసం చేస్తున్నారనేటువంటి విషయాన్ని మన కళ్ళ ముందు అనేకం జరుగుతున్నాయి. రైతులకు నేటికి కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు, రైతు బంధువు రాలేదు. రైతు బంధు రాకపోవడే కాకుండా పంటలు పండేసి మళ్ళీ అమ్ముకునేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఏ రైతుకు కూడా కావాల్సిన సమయానికి రుణమాఫీ అవ్వకపోవటం వల్ల, కావాల్సిన సమయంలో రైతు బంధు రాకపోవడం వల్ల అప్పులపాలైనటువంటి పరిస్థితి కూడా రైతులు ఈ మధ్య ఈ సంవత్సర కాలంలో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి, అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. వేదికలెక్కితే మేము రైతు ప్రభుత్వము, మాది రైతు రాజ్యము, రైతులు రాజన్నలాగా చూస్తామని చెప్పేటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదనేటువంటి విషయాన్ని ప్రజలు, రైతులు ఎదురు చూస్తూ గ్రామాలలో ఒక చర్చ ద్వారా పెట్టుకుంటున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ప్రతిపక్షాలు మాట్లాడితే ఎదురుదాడి చేయడానికి పనికొస్తున్నాయి తప్పితే వాస్తవాలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదని కూడా ప్రతిపక్షాలు తిరుగుదాడి చేస్తున్నాయి. రుణమాఫీకి సంబంధించినటువంటి విషయం కూడా లెక్కలతో సహా చెప్పినటువంటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్రం నుండి ప్రతి రైతుకి సంవత్సరానికి 6,000 రూపాయలు మేము సమయానికి ఇస్తున్నాము, ఆదుకుంటున్నాము, అది మాది రైతు ప్రభుత్వం అని చెప్తూ వారు ఈ కాంగ్రెస్ పార్టీకి జరిగినటువంటి విషయాన్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కినటువంటి విషయాన్ని, అబద్ధాలను మరొకసారి వారు చెప్తూ ప్రజలకు ఈ మధ్య కాలంలో వారు అనేక విషయాలు తెలంగాణకు మేము ఇచ్చినటువంటి హామీలను, తెలంగాణకు మేము ఇచ్చినటువంటి లెక్కలను కూడా ఈ మధ్యకాలంలో చెప్పినటువంటి విషయం ప్రజలు గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది.
మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్ రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్.